Welcome to APTODayNews. Andhra Pradesh ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు S.కోట నియోజకవర్గం S.కోట పట్టణ కేంద్రం పుణ్యగిరిలో జరిగే "ఇది మంచి ప్రభుత్వం" అనే కార్యక్రమానికి విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుమల్లి sribharath, mla కోలా లలిత కుమారి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా పుణ్యగిరి కమ్యూనిటీ హాల్ వద్ద మొక్కలు నాటి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
సెట్ చేయండి అది. మీరు ఆయన
చేయడానికి గాను ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి ఈ
గ్రామానికి వెళ్తున్నారు, మా గ్రామానికి రావట్లేదు అని. అందుకే ఆవిడ చెప్పారు ఏంటంటే, కాదు మిగతా గ్రామాలకు కూడా తీసుకెళ్తారని, తప్పకుండా వెళ్తాము. ఇప్పుడు ఇవాళ 14లో ఇక్కడ బస్సులో 10 రోజులు ఉండి ఆయన ఇంటికి వెళ్లకుండా పనిచేశారు. అప్పటికి ఇప్పటికి 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు 70 ఏళ్ళు దాటేశారు మన ముఖ్యమంత్రి గారు. నేనంటే మరి 10 ఏళ్ళ తర్వాత కొంత ఇంకా రిలాక్స్ అవ్వాలి కదా, మరి ఇప్పటికీ అదే ఉత్సాహం. నేను కూడా పరిగెట్టలేము ఆయనలాగా. ఆయన ఇల్లు వదిలేసి 9 రోజులు 10 రోజులు విజయవాడ ప్రాంతం అంతా మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండేటట్టు చేసేదాకా ఆయన తిరిగి ఇంటికి వెళ్ళలేదు. సో ఇక్కడ కూడా చిన్న సమస్య వచ్చిందని లలితమ్మ చెప్పారు. దాన్ని కూడా అక్కడ పనిచేసే వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. అందరూ ఒకసారి గమనించాలి, ఇవాళ నేచర్ మన చేతిలో లేదు. మనం దాన్ని గౌరవిస్తే అది మనల్ని గౌరవిస్తుంది. ప్రత్యేకంగా నగరాల్లో ఏంటంటే, మీరు వాళ్ళ తెలంగాణలో కూడా చూస్తారు, అక్కడ చెరువు చుట్టూ ఉన్న వాటి నీటి బాడీ ఉన్న చుట్టూ ఎవరన్నా దాన్ని కట్టేస్తే, లేకపోతే డ్రైన్లు కానీ ఆక్రమించేసుకుంటే వర్షం పడినప్పుడు నీరు వెళ్ళడానికి దారి లేదు. వెళ్ళకపోవడం వల్ల అది వరదగా మారి అది గ్రామాలనే నింపేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేశారు. రెండో విడతలో 75 నిన్నటితో కొన్ని ప్రారంభించాము. మూడో విడతలో ఇంకో ఇంచుమించు 30, 28, 30 రావాలి. అప్పుడు S.కోట నియోజకవర్గంలో కూడా వస్తాయి. సో అట్లీస్ట్ ఒకటన్నా మనం తీసుకొచ్చేటట్టు మనం పనిచేద్దాం, రిక్వెస్ట్ చేద్దాం. కానీ మీలో చాలామంది నగరానికి ఎవరికన్నా వెళ్తే ఆ నగరంకి వెళ్ళే దారిలో అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. అక్కడ పొద్దున్న వెళ్ళినా రాత్రి వెళ్ళినా దారిలో అక్కడ ఆగి మీరు తినేసి తిరిగి రావచ్చు. మనం 6 ఏళ్ళ క్రితం స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు 5 రూపాయలే, 6 ఏళ్ళ తర్వాత కూడా 5 రూపాయలే. అన్ని ధరలు పెరిగిపోయినాయి. నేను కూడా అడిగినా 5 రూపాయలకి చేయడం చేత ఎలా చాలా గిట్టుబాటు అవ్వదు మరి ఎట్లా అంటే, కాదు మనం పేదవాళ్ళకి ఇద్దాం అనుకున్నాం, ఇద్దాం అని చేస్తున్నారు. దానికి ఖర్చు ఎక్కువైనా సరే దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు కాబట్టి. అండ్ అది వండే వాళ్ళు కూడా అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళు పెద్ద సంఖ్యలో రోజు వండగలిగే వాళ్ళకి పెద్ద పెద్ద కిచెన్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నారు. అందుకే మేము దాతలను కూడా ప్రోత్సహిస్తున్నాం, మీరు కూడా ముందుకు రండి. ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా భారం తీసుకోవాలన్నా సరే అది ఇబ్బందికరం. కుదిరినంత వరకు ప్రభుత్వం పెడుతుంది, బయట దాతలతో కూడా చేయాలని. చాలా ఇష్యూస్ ఉన్నాయంటే మనకి ఏంటో.
వాటర్ బాటిల్.
మన ముందు ఉన్న sribharath బాబు గారు ఇవాళ ఇక్కడికి రావడం ఎంతో అదృష్టం. వారు గెలిచిన తర్వాత మొదటి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి ఈనాటి ఉన్న రాష్ట్ర పరిస్థితులు, స్థితిగతులు, ఆర్థిక లోటు, ప్రజలకి ఇచ్చిన మాటకి కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో ఏ ఏ పనులు చేయగలిగాం, చేయాల్సినవి ఏంటి, భవిష్యత్తు రోజుల్లో ఇంకా మీరిచ్చే సూచనల సలహాలతో ఒక ప్రణాళికతో ముందుకెళ్దామని, అదే దశగా మన రాష్ట్రంలో ఎన్నడూ జరగని ఒక విపత్తు, కృష్ణా గుంటూరు పరిసర ప్రాంతాల్లో వరద విపత్తు, 10 రోజులు మన కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో ఆయన వయసును కూడా లెక్క చేయకుండా బాధ్యతగా అధికారులతో అందరూ కలిసికట్టుగా 10 రోజుల వరదల్లో వరద ఏర్పడిన వెంటనే బయటకు వచ్చి ఏ దశగా అక్కడ ప్రజలను కాపాడి వాళ్ళ ప్రాణాలను కాపాడి వాళ్ళకి కావలసిన మౌలిక వసతులు, భోజన సదుపాయాలు, వైద్య సదుపాయాలు, మంచినీళ్ల సదుపాయాలు వృద్ధులకి చేర్చి కాపాడారో వీటన్నిటినీ కూడా మనము ఈ సమావేశంలో ఒక 10 నిమిషాలు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఈనాడు మనం ఇవి ఏర్పాటు చేసుకుంటూ, అందులో భాగంగానే మరి ఎన్నికల తర్వాత మన పార్లమెంటు సభ్యులు, పెద్దలు, యువకులు, విద్యావంతులు, బుద్ధివంతులు, మృదు స్వభావి, పిలిస్తే పలికే మన అందరిలో ఒకరు మన పెద్ద ఆయన లేని లోటుని మళ్ళా ఈ పార్లమెంటులో మన విశాఖ.